మీకు లీగాలిటీ ఏముంటుందో చెప్తాను వినండి. మీ అమాయకత్వమో తెలియనితనమో నాకు అర్థం కాలే. అసలు మీ మీద ఏం చెప్తారు వాళ్ళు? ఇప్పుడు మీ అత్తగారినో మీ ఆయన్నో కూర్చోబెడితే నీ మీద ఏం చెప్తారు?
ఆమె
ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్, రెండు ఇంకేం చెప్తారు?
2 మంచి గుణాలు లేవు మేడం అని చెప్తారు మేడం.
ఏం గుణాలు?
ఎవరితోని వీళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళతో మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడినా ఇప్పుడు ఈడ కూర్చొని ఈడ మాట్లాడితే ఏమన్నా ఉంచుకుంది మేడం అని అంటాడు. డైరెక్ట్ చెప్తాడు మేడం.
అవి అనుమానం. ఇంకా
ఇక అంతే మేడం, మొత్తం మా అత్త చెప్పినట్టు మా ఆడబిడ్డ చెప్పినట్టే వింటాడు మేడం.
పెద్ద మనుషుల్లో కూర్చున్నప్పుడు ఈ రెండే చెప్తారా నీ గురించి?
అవును మేడం.
పట్టించుకోదు, గయ్యాళి గంప, అరుస్తుంది, ఇంట్లో పని చేయదు, ఎప్పుడు డబ్బు గురించి ఆస్తి గురించి మాట్లాడతారు, ఇలా అన్నదమ్ములు వచ్చేసి ఎప్పుడు గొడవలు పడతారు, ఇట్లా ఏం చెప్పరా మీ గురించి?
చెప్పరు మేడం. అట్లా
ఓన్లీ ఈవిడికి హెల్త్ బాగోదు, అక్రమ సంబంధం. హెల్త్ బాగోని ఆవిడ భర్తతోనే సరిగ్గా ఉండదు, మరి ఇంకా అక్రమ సంబంధాలు పెట్టుకుని ఏం చేస్తుంది?
అట్లనే మేడం. ఎప్పుడు ఎవరితోనన్నా మాట్లాడుతుంది చూడు చూడు అగో ఎట్లా మాట్లాడుతుంది చూడు అని చూపిస్తుంది మేడం. మంచికి మాట్లాడినా చెడుకు మాట్లాడినా.
ఎప్పుడో 2006లో నువ్వు పోతావని ఇంకో పెళ్లి చేసుకోవడానికి ట్రై చేశాడు 2009లో, అవునా?
అవును మేడం. అవును మేడం.
2025 వచ్చింది, నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు, 4-5 ఎకరాల పొలం పనులు కూడా చేస్తున్నావు, ఇద్దరు పిల్లల్ని పోషించుకొని వచ్చావు, అవునా?
చేసుకుంటా మేడం. అవును మేడం.
ఇంత ధైర్యంగా ఉన్న అమ్మాయి నువ్వు, లీగాలిటీ ఏంటి, లీగల్గా వెళ్ళి ఫైట్ చేయాలా, పెద్ద మనుషులతోటి సెటిల్ చేసుకోవాలా అని చూడండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్నది వారసత్వపు ఆస్తి. వారసత్వపు ఆస్తి యొక్క లక్షణాలు ఏంటి, ఎవరెవరికి ఇందులో హక్కు ఉంటుందో తెలిస్తే, ఇప్పుడు 2 ఎకరాలు ఏదైతే ఇస్తానంటున్నారో వాళ్ళు ముందు అర్జెంటుగా పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి వాళ్ళని బతిమలాడతారో ఏం చేస్తారో తీసుకొచ్చి అది రిజిస్ట్రేషన్ చేయించేసుకోండి అంట. ఒక్కసారి అది రిజిస్ట్రేషన్ అయిపోయినాక మీకు ఆల్రెడీ ఎకరం 14 సెంట్లు ఉంది, 14 గుంటలు, ఇది ఒక 2 ఎకరాలు. ఈ 3.5 ఎకరాలు ఎక్కడైతే బిట్స్ ఉంటాయో వీటికి కడీలు వేసేసి ఎవ్వరూ ఆ ప్లేస్లోకి రాకుండా చూసుకోవడం ఒకటి. ఇంకా బెటర్ సజెషన్ ఏంటంటే ఈ ఆస్తులు అమ్మేసుకోండి, తీసుకున్నాక వేరే చోట కొనుక్కోండి అని చెప్తా. ఎందుకు నీకు చెప్తాను లీగాలిటీ. వాళ్ళు ఎవరు అడ్వకేట్ దాకా వెళ్ళాల,
వెళ్ళారు మేడం.
మీరు అడ్వకేట్ దాకా ప్రాపర్గా వెళ్ళాల. మీరు వెళుతున్న గొడవలన్నీ ఫ్యామిలీ గొడవలకు వెళ్తున్నారు, ఆస్తి తగాదా కోసం వెళ్ళట్ల. ఏంటి ఆస్తి తగాదా అంటే, మీ హస్బెండ్ నిన్ను ఏ రోజు సరిగ్గా పట్టించుకోవాలా, పిల్లల్ని పట్టించుకోవాలా, నీ హక్కులేంటి, ఒకప్పుడు కేసులు వేసావు చూసావా, అవి మళ్ళీ వేసి ఉంచాడు.
చూడలే మేడం.
ఎప్పుడు వేసి ఉంచుతావంటే ఇప్పుడు ఈ 2 ఎకరాలు రాయకపోతే నువ్వు 3.5 ఎకరాలు అడుగుతున్నావు, నేను 2 ఎకరాలు వచ్చినా చాలు అని చెప్తున్నాను. ఎందుకో తర్వాత చెప్తా. మీరు 3.5 ఎకరాలకే పంచాయతీ పెట్టండి, వాళ్ళు 2 ఇస్తామంటే రాయించేసుకోండి అనే చెప్తున్నా. రీచ్ అవుతుందో ఆవిడ టెన్షన్లో వినకపోయినా మీరన్నా వినండి, ఎందుకో నేను చెప్తాను తర్వాత.
అర్థమైంది మేడం.
అదేంటి 3.5 ఎకరాలు మనకు చట్ట ప్రకారం రావాలి, మాకు రావాలి కదా హక్కుగా అని మీరు అనుకుంటున్నారు. వన్స్ చట్టం ఎంటర్ అయ్యిందంటే ఈ 1 ఎకరం కూడా దొబ్బిద్ది, ఎలా పోతుందో కూడా చెప్తాను, అర్థమవుతుందా? సో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, అప్పుడు వేసిన కేసులు వేసి ఊరుకున్నాం. ఒకవేళ మీరు పంచాయతీ పెట్టినాక 2 ఎకరాలు ఇవ్వకపోతే ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ 498 కేసు మీ హస్బెండ్ మీద, రెండో భార్య మీద, మీ అత్తగారి మీద పెట్టేయండి. ఇది ఫ్రీ కేసు, దీనికి లాయర్ అవసరంలా. మీరు ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సెటిల్మెంట్ చేయండి, పంచాయతీ చేయండి, మా ఆయన్ని మెయింటెనెన్స్ ఇమ్మనండి, మా ఆయన్ని ఆస్తి ఇమ్మనండి అని అడుగుతున్నారు తప్ప, మా ఆయన ఇన్ని ఇన్ని ఇబ్బందులు పెట్టాడు, మమ్మల్ని ఎంత హింసించాడు, ఇన్ని పనిష్ చేయండి అని అడగట్ల. ఈసారి పనిష్మెంట్కే వెళ్ళండి, కేసు పెట్టేయడానికే వెళ్ళండి.
సరే మేడం.
ఎందుకంటే ఒకసారి కేసు పెట్టేస్తే ఇంకా కోర్టులో చూసుకోవచ్చు. పోలీసులు సెటిల్ చేయమంటే పోలీసులు ఏం చెప్తారు? ఏమో మీ అత్తగారిని చూసుకో, మీ ఆయన్ని చూసుకో, ఈయన చూసుకో, 20 ఏళ్ళ నుంచి కలిసి ఉన్నారుగా, సర్దుకుపోయారుగా, ఇప్పుడేంటి కొత్తగా వేసేది, ఇలాగే చెప్తారు.
అవును మేడం.
సో ఇక్కడ నుంచి మీరు మాకు జరిగింది అన్యాయం కోర్టులో చూసుకుంటాం, వీళ్ళందరి మీద కేసు పెట్టండి. విడాకులు రాకుండా మా ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడు, ఓకేనా? ఆ అమ్మాయి చెప్పిన సలహాలతోటి, మా అత్తగారు మా ఆడపడుచు చెప్పిన సలహాలతో నన్ను పిల్లల్ని హింసిస్తున్నాడు, పిల్లల్ని నన్ను పట్టించుకోవట్లే. సో నెలకి మాకు 40,000 మెయింటెనెన్స్ కావాలి అని చెప్పి లాయర్ ద్వారా నోటీస్ పంపించి మెయింటెనెన్స్ కేసు వేసుకో. డొమెస్టిక్ వైలెన్స్ అంటారు, మెయింటెనెన్స్ అవసరం లేదు కానీ డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేయి. అందులో నువ్వు మెయింటెనెన్స్ అడగొచ్చు, ఆస్తిలో వాటా అడగొచ్చు, అర్థమవుతుందా? వాళ్ళని పనిష్ చేయమని అడగొచ్చు. నువ్వు పెళ్ళప్పుడు తీసుకొచ్చిన కట్నాలు, గొర్రెలు, బర్రెలు ఇవన్నీ ఉన్నాయి కదా చూసావా, అవన్నీ వెనక్కి ఇవ్వమని కూడా అడగొచ్చు. సరే అవి అయిపోయినాయి, దాని ద్వారా డబ్బు సంపాదించుకున్నారుగా వాళ్ళు, అలా అని అడగడానికి ఒక అవకాశం ఉంది. 498 కేసు, DVC case ఎప్పుడు వేయమంటున్నా? ఇప్పుడు నేను చెప్పిన సెటిల్మెంట్ అవ్వకపోతే, ఓకేనా? ఎందుకు 2 ఎకరాలన్నా తీసుకోమంటున్నారు రమ్య గారు? ఇది మీ ఆయన సంపాదించిన ఆస్తి కాదు, మీ అత్తగారు సంపాదించిన ఆస్తి కాదు, వారసత్వంగా వచ్చిన ఆస్తి.
కాదు మేడం.
అంటే మీ మామగారు మామగారిది కానీ, అది వాళ్ళ నాన్నది కానీ, మీ మామగారిది కానీ, వాళ్ళు ఎవరికీ రాయకుండా చనిపోయారు.
వచ్చింది.
మరి ఈ ఆస్తి 8 ఎకరాలు ఎవరికి వెళ్తుంది? మీ ఆయనకి, మీ ఆడపడుచుకి పెళ్లికి కట్నం ఇచ్చేసినా కూడా చట్టాలు మారిపోయినాయి. మీ ఆడపడుచుకి, మీ అత్తగారికి 3 భాగాలు అవుతాయి, ఓకేనా? సరే మీ అత్తగారిని పక్కన పెడదాం, 2 భాగాలు. మీ ఆడపడుచుకి 4 ఎకరాలు, మీ ఆయనకి 4 ఎకరాలు, ఓకేనా? మీరేమంటున్నారంటే మీ ఆయనకు వచ్చిన 4 ఎకరాల్లో 3.5 మీకు ఇచ్చేయమంటున్నారు, మీ ఆడపడుచుది మీ ఆయనకి ఇమ్మంటున్నారు. అసలు ఆడపడుచుని లిస్టులోంచి తీసేశారు. వీళ్ళు కనుక పోలీస్ స్టేషన్కి దాటేసి లాయర్ దగ్గరికి వెళితే మీరు తీసుకున్న 1 ఎకరం ఏదైతే సెటిల్మెంట్ చేశారో దానిని కూడా ఒకే బాస్కెట్లో వేసి 8 ఎకరాల గురించే మాట్లాడతారు. మీ అత్తగారికి ఒక వాటా, మీ ఆడపడుచుకు ఒక వాటా, మీ ఆయనకు ఒక వాటా, ఓకేనా?
సరే మేడం.
అప్పుడు ఒక్కొక్కరికి ఎంతెంత వచ్చినాయి 8 ఎకరాల్లో? 2.5 2.5 ఇట్లా వస్తాయి, 2.75 2.75, ఓకేనా?
అవును మేడం.
మీ అత్తగారు ఆస్తి ఎవరికి ఇస్తుంది? మీ ఆయనకన్నా ఇస్తుంది, మీ ఆడపడుచు కన్నా ఇస్తుంది.
కొడుకు. కొడుకు.
ఇక్కడ మీ ఆయనకు ఒక 2.5 వచ్చింది, 2.75 వచ్చింది. ఈయన ఆస్తి ఎవరికి వస్తుంది?
తను నచ్చిన పిల్లలకి ఇస్తుంది.
కాదు, అలా ఇవ్వడానికి ఉండదు. ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడానికే కుదరదు వారసత్వపు ఆస్తిలో. ఈయనకి ఎంతమంది పిల్లలు అనుకుంటున్నావు?
5 మేడం.
5 పిల్లలు. ఈ 2.5 ఎకరాలు 5 పిల్లలకి పంచాలి.
ఆయనతో పాటు మొత్తం 6 భాగాలు అవుతాయి. అంటే మనకు వచ్చేది ఒక చిన్న గిద్దె. అర్థమవుతుందా? ఎందుకు అమ్మేసుకోమన్నానో ఇప్పుడు మీకు అర్థమైందా?
అర్థమైంది మేడం.
మీకు ఇప్పుడు ఆల్రెడీ 1 ఎకరం వచ్చేస్తుంది, ఇప్పుడు 2 ఎకరాలు రాబోతున్నాయి సెటిల్మెంట్ అయితే.
ఎకరం 14.
హ్మ్.
ఈ 3 ఎకరాలని అమ్మేసుకోమని ఎందుకు చెప్పానంటే, అమ్మేసుకుంటే నీకేం వస్తుంది? క్యాష్ వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడో పొల్లయ్య దగ్గర ఎల్లయ్య దగ్గర కొంటావు. లింక్ డాక్యుమెంట్లు చూస్తే పొల్లయ్యదో ఎల్లయ్యదో ఉంటుంది, కానీ మీ మామగారిదో వీళ్ళది ఉండదు. ఇది వారసత్వపు ఆస్తి కాదు, నీ సెల్ఫ్ ఎక్వైర్డ్ ఆస్తి కింద మారుతుంది. ఇక్కడ నుంచి నువ్వు నీ పిల్లలే దీని పంచాయతీకి. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు చూసావా, వాళ్ళు వచ్చి వీటి మీద కేసు వేసినా పనికిరాదు.
పనికిరాదు.
సరే.
ఇక ఆ 4 ఎకరాల మీద తన్నుకుంటారు నాకు తెలిసి. ఓకేనా? 4.5 4.25 ఏదో మిగిలింది కదా. అప్పుడు మీ ఆడపడుచుకి ఏదో చెప్పుకొని ఆ 4 ఎకరాల్లో ఆ రెండో ఆవిడ ఫైట్ చేసి, రెండో ఆవిడకి ఎటువంటి హక్కు ఉండదమ్మా, కానీ రెండో ఆవిడకి పుట్టిన పిల్లలకు ఉంటుంది. ఓకేనా? వాళ్ళు ఆ 4 ఎకరాల మీద పడి వాళ్ళు ఏం తన్నుకుంటారో నీకు అనవసరం. ఒకవేళ ఈ 3.5 ఎకరాలు నువ్వు చేతిలోనే ఉంచుకున్నావు, నువ్వే పండించుకుంటున్నావు, మీ దగ్గర ఉన్నట్టేగా. ఇప్పుడు అది ఎవరికో అమ్మేసావు, ఏ అనే వ్యక్తికి అమ్మేసావు, నీకు డబ్బులు వచ్చేసినాయి, నువ్వు వేరే చోట కొనుక్కున్నావు.
అవును. అవును మేడం. అవును మేడం.
అయినా వాళ్ళు కేసేస్తారు వాళ్ళ వాటా కోసం, 8 ఎకరాల మీదే వేస్తారు. అప్పుడు ఎవరు ఫైట్ చేస్తారు? నీ దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఫైట్ చేస్తారు. నువ్వు రిలాక్స్ అయిపోతావు. అదే నీ దగ్గరే ఉంది, లేదా నీ పిల్లోడి పేరు మీదే ఉంది, ఎవరు ఫైట్ చేస్తారు? నువ్వే ఫైట్ చేయాలి. అప్పుడు ఇందాక నేను చెప్పినట్టు అందరికీ మొక్కలు మొక్కలు చేసి పంచాలి చట్ట ప్రకారం. అదో 10 ఏళ్ళు కోర్టులో కేసు నడుస్తుంది. నువ్వు ఏ రోజు కూడా ప్రశాంతంగా వాటి మీద ఒక రూపాయి తినినట్టు రాదు. మీకు తెలియక 3.5 ఇవ్వండి, 4 ఇవ్వండి అని ఇప్పుడు అడుగుతున్నారు, కానీ ఇలా ఒక అడ్వకేట్ దగ్గరికి వెళితే వాళ్ళు చేసే పని అడ్వకేట్ అసలు సెటిల్మెంటే చేయనివ్వరు. నువ్వు ఇప్పటికిప్పుడు తెలివిగా మీరు ఈ 1 వీక్లో ఏం చేస్తారో నాకు తెలియదు. కూర్చోండి, సెటిల్మెంట్ చేసుకోండి, తెచ్చేసుకోండి, అమ్మేసుకోండి. ఆ పిల్లల మీదే పెడతావో నీ పేరు మీద పెట్టుకుంటావో నీ ఇష్టం.
సరే మేడం.
ఒక 3 ఎకరాలు కొనుక్కున్నారు బయట ఎక్కడన్నా మంచిగా సెంట్రల్ నీ ఊర్లోనే కొనుక్కున్నావు. ఆయన ఇచ్చేది ఏంటి? నువ్వు కొనేసుకున్నావు, నీ పేరు మీదకి అయిపోయింది. ముగ్గురు 3 ఎకరాలు పెట్టుకోండి, లేదా నువ్వు నీ పిల్లోడు పెట్టుకోండి, పిల్లకి ఏదో అర ఎకరం ఏదో పెట్టుకుంటారు, పెళ్ళికి చేయాల్సిన బాధ్యతలు.
అవును మేడం.
ఇప్పుడు మీ పిల్లలు కూడా వీటి మీద పోట్లాడొచ్చు. ఇది వారసత్వం వాళ్ళకి, మీకు కాదు. సో మీరు తెచ్చుకున్న ఆ 3 ఎకరాలు అమ్మేసుకుని బయట ఎక్కడైనా కొనుక్కొని ముగ్గురు సమానంగా పేర్లు పెట్టుకోండి. 3 ఎకరాలు వచ్చినాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరం కింద పెట్టుకో. పిల్లలు రేపు పొద్దుట మళ్ళీ పోట్లాడకుండా, ఎందుకంటే వాళ్ళకి చెప్పే వాళ్ళు ఉంటారు ఎక్కేసి ఒక వయసు వచ్చిన తర్వాత.
ఉంటారు. ఉంటారు.
ఇక్కడ అన్యాయం అయిపోయిన వ్యక్తి ఎవరు? సో నువ్వు ఇటు అత్తమామలో భర్తో కాదు, ఇటు పుట్టిన పిల్లలో కాదు, నువ్వు సేఫ్గా ఉండడం ఇంపార్టెంట్. ఇప్పటిదాకా భర్త సరిగ్గా చూడలే, రేపొద్దుట పిల్లలు ఎలా చూస్తారో నీకు తెలియదు. కానీ నీకు పుట్టారు కాబట్టి నువ్వు మంచి తల్లిగా వాళ్ళకి చేయాల్సిన న్యాయం నువ్వు చెయ్యాలి. సో ప్రాపర్టీలు ముగ్గురికి సమానంగా పంచుకుంటే కనీసం రేపొద్దుట పిల్లలు నిన్ను చూడకపోయినా నీ కాళ్ళ మీద నువ్వు కూర్చొని తినగలవు. ఈ రోజు అంటే ఓపిక ఉండొచ్చు, రేపొద్దుట పరిస్థితి అది కాదు కదమ్మా. ఇలా ఒక సెటిల్మెంట్ జరిగితే అర్జెంటుగా ఇప్పుడు నేను చెప్పిన ఐడియా ఫాలో అవ్వండి.
మేడం ఇప్పుడు
ఈరోజు మీకు కష్టం అనిపించవచ్చు కానీ రేపొద్దుట అరే రమ్య గారు చెప్పిందే కరెక్టు, ఇవంతా ఇంత పంచాయతీ జరుగుతుందని మీకు క్లారిటీ వస్తుంది. లేదు ఇప్పుడు మీరు పెద్ద మనుషులు పంచాయతీ పెట్టారు, నేను ఎవరు ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు, ఓకేనా?
అవును మేడం.
ఇమ్మీడియట్గా మీరు ఇందాక నేను చెప్పినట్టు 498 కంప్లైంట్ అందరి మీద వేసే డొమెస్టిక్ వైలెన్స్ కేసు వే, ఆ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకునే ఉండు. ఇప్పుడు 4 ఎకరాలు చేస్తున్నావు, 3 ఎకరాలు చేస్తున్నావు, ఏదైతే ఎవరిని రానిమ్మకు. మిగతా 4 ఎకరాలు మీ అత్తగారిని చేసుకొని ఎప్పుడు కూడా మీ అత్తకి అగైనెస్ట్గా వెళ్ళకమ్మా. ఎందుకంటే సీనియర్ సిటిజన్ యాక్ట్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. నువ్వు మీ ఆయనకి అగైనెస్ట్గా వెళ్ళు, మీ ఆడపడుచులకి అగైనెస్ట్గా వెళ్ళు.
సరే. అవును మేడం. ఇప్పుడు ఏనే అమ్ముకుంటా, నాకు అప్పులైనాయి 30 లక్షల దాకా అప్పులైనాయి. నేను ఏనే అమ్ముకుంటా 16 లక్షలకు ఎకరం, అది ఎకరం 33 గుంటలు ఉంది మేడం. అది అమ్ముకుంటే చెరిసగం చేసుకుందాము, మా అమ్మకు 8 లక్షలు తీస్తా అంటే నేను ఉండన్నా, నువ్వు ఇచ్చుకో నీ తల్లికి, నా సగం నాకు ఇచ్చేయి అని నేను అన్నా మేడం.
ఏది ఇప్పుడు నీకు రాసిందా?
కాదు మేడం, వేరే
వేరేది. ఓకే,
వేరే వాళ్ళ
వేరే
సూపర్.
అమ్మ పేరు మీద ఉన్న బాపతిది.
వాళ్ళ అమ్మ పేరు మీద ఉన్న బాబాది. అంటే నేను ఇట్లా జరుపుకొస్తున్నా మేడం, నన్ను సంతకం పెట్టమని అన్నారు. ఇప్పుడు నెల అవుతుంది వచ్చి మేడం, 20 రోజులు అవుతుంది మేడం ఊరికి వచ్చి ఆ సిటీ నుంచి.
నీకు 2 ఎకరాలు రాస్తే ఆ ఎకరా ఒక ఎకరా మీద సంతకం పెట్టు. నీకు ఎంత ఇస్తాడు దాంట్లో?
దాంట్లోనే మేడం ఎకరం 33 గుంటలలో అమ్ముకుంటే చెరి సగం చేసుకుందామని నేను చేసుకుందామని నేను అన్నా.
20 లక్షలు.
15 లక్షలు వస్తాయి మేడం, చెరి సగం చేసుకుందామని నేను అన్నా.
ఓకే.
లేదు మా అమ్మకు 8 లక్షలు తీస్తా అన్నాడు.
సరే, మీ అమ్మ మీ అత్తగారికి 8 లక్షలు తీసి మిగతా సగం సగం చేస్తాడా?
చేస్తాను అన్నాడు.
తీసుకోవమ్మా,
తీసుకోనా మేడం?
ఇంకా తీసుకోవాలని నేను కూడా అంటున్నా.
తీసేసుకో. చాలా రాంగు. నీకు వస్తున్న బంపర్ ఆఫర్ నీ అమాయకత్వంతో నువ్వు వాడుకోవట్లే.
అదే అంటున్నా. సరే మేడం.
8 లక్షలు వస్తే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకో, మిగతా 2 ఎకరాలు ఎలా రాయించుకుంటావో రాయించుకో. నా బెటర్ సజెషన్, అవి ఎట్లా అమ్మేశారో ఇవి కూడా అమ్మేసి
జాగా అమ్మేసేయాలా మేడం?
గట్లా
ఏజ్ లేదు కదా మేడం బాబుకు, 18 సంవత్సరాలు పల్లె కదా మేడం బాబుకు.
అమ్మేసి వేరే చోట కొనుక్కో అమ్మా. 18 ఏళ్ళు నిండినాకే అమ్ముకో. అప్పటిదాకా కొంచెం లౌక్యం
అప్పటి వరకు అయితే అది ఎక్కించుకున్న తర్వాత ఇంకా 2 ఏళ్ళకో ఎప్పుడు అమ్ముకో.
ఈలోపు ఈ 2 ఎకరాలు ఎక్కిచ్చేసుకొని లౌక్యంగా ఉండండి. పిల్లాడికి 19 రాగానే అమ్మకం స్టార్ట్ చేసేయండి.
ఇంకా అట్లా ఆ టైం 2
అదే అంటున్నాను.
నువ్వు ఇప్పుడు దాకా నువ్వు చేసిన ఫైటింగ్ వేరు.
సంవత్సరాల వరకు అయిపోతుంది.
ఈ రోజు నుంచి నువ్వు లౌక్యం ప్రదర్శించాలి, ఓపిక ప్రదర్శించాలి. నువ్వు కోర్టు ద్వారా తెచ్చుకునే దానికంటే ఇప్పుడు నీకు జరుగుతున్న న్యాయం ఏదైతే ఉందో అది కరెక్ట్. అది ఎందుకు జరుగుతుందో తెలుసా? నీ పోరాటం వల్ల, మీ వెనకాల మీ అన్నలు ఉండడం వల్ల. ఓకే వీళ్ళు ఊరుకోరు, పీక్కు తింటారా బాబు అని వాళ్ళు భయపడిస్తున్నారు. ఇలాంటి టైంలో మీరు తీసేసుకోండి.
అది అమ్ముకోమంటారా మేడం జాగా?
అమ్ముకో, క్యాష్ వస్తుంది, ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకో. ఈ 2 ఎకరాలు తీసుకో, అది కూడా తీసుకో, మొత్తం పెట్టి పిల్లలు మేజర్లు అవగానే అమ్మి పడేసి వేరే చోట కొనుక్కో. ఆ తర్వాత వాళ్ళ ముఖం కూడా నువ్వు చూడాల్సిన పని లేదు. ఉంటాడా ఉంటాడు పేరుకి, పిల్లలు పెళ్ళిళ్ళ టైంకి వస్తాడు. ఇంకా ఆయన మీద ఏమి ఎక్స్పెక్ట్ చేయమాకు, వదిలేసి ప్రశాంతంగా ఉంటే నువ్వు బోలంత ఆరోగ్యంగా ఉంటావు.
ఏం లేదు మేడం. సరే మేడం, నేను అట్లా కూడా సపరేట్ కూకుంటున్నా మేడం, నా పని నేను
సరేనా?
ఇట్లా ఊరికే
అంతే.
చేసుకుంటే.
తోటి ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది.
తెలియక మీకు లీగాలిటీ తెలియక లాయర్లు ఇట్లా చెప్పరు కదమ్మా. వాళ్ళు ఏమంటారు, కేసులు వేసుకోవడానికి ఏదో ఒకటి చెప్పుకుంటూ వెళ్తారు. నీ దాంట్లో కేసులు వద్దు, ఎప్పుడు వేయాలో చెప్పాను.
చెప్పిర్రు మేడం, ఒక లాయర్ చెప్పిండు, మీరు పెద్ద మనుషులలో మాట్లాడుకొని ఎంతో అంత తీసుకొని దగ్గర పెట్టుకొని చేతికి చిక్కించుకో, ఇక ఇంత ఎక్కువ చేస్తే పోరు చేస్తే ఇప్పుడు నువ్వు చెప్పినట్టే ఇప్పుడు మీ ఆడబిడ్డకు ఒకటి, అని భర్తకు ఒకటి.
ఇది బెటర్ ఆప్షన్. ఇప్పుడు అర్థమైందా నీకు?
అర్థమైంది మేడం.
సో ఇది కొంచెం ఎంత ఫాస్ట్ గా చేసుకోగలిగితే అంత బెటర్.
ఓ లాయర్ ఏమంటాడు, ఈ కేసు అంటాడు. ఓ లాయర్ ఏం చెప్పిండు, ఉన్న మాట చెప్పిండు బరాబర్, ఇట్లా అయితే నష్టపోతావు అని చెప్పిండు.
సరే, అసలు కోర్టు దాకా వెళ్ళొద్దు.
మేడం ఒక్క నిమిషం, ఆమె జాగెట్లయినా చెయ్యదు ఇప్పట్లో. ఒక్క విషయం, ఒక ఏని అమ్ముకుంటా అనుకున్నాం, అది అమ్ముకొని డబ్బులు తీసేసుకోవాలా మేడం?
సూపర్, తీసేసుకో.
తీసేసుకోవాలా?
నీకు ఎంత వస్తే అంత.
మేడం ఇంకొకటి, ఇప్పుడు ఆ బ్రోకర్ వాళ్ళు ఉన్నారు కదా మేడం, నేను ఎట్లా చెప్తే అట్లా వింటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళను నా భర్త విసికించి విసికించి వాళ్ళు నాకు సరిసగం ఇచ్చేస్తాం అమ్ముకోరా అప్పులపాలయ్యిండు అన్న మాటకు వచ్చారు మేడం మొన్న. ఇప్పుడు
అదే నీ పోరాటమే ఈ రోజు వాళ్ళు ఒప్పుకోవడానికి కారణం తప్ప, ఎందుకంటే నువ్వు సమానంగా పంచితే నువ్వు ఎట్లా ఊరుకో, మీ అన్నలు ఊరుకోరు, ఎట్లాగో నీకు ఇవ్వాలని భయపడి వాళ్ళు ఇస్తున్నారు. దాన్ని నువ్వు ఎంత జాగ్రత్తగా కవర్ చేసుకోగలిగితే అంత కవర్ చేసుకోండి.
ఇస్తా అంటూ.
సరేనా? జాగ్రత్త, all the best.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.